అపవాది స్వరం నీకు వినపడుతుందా? అపవాది మీతో చెప్తూ ఉన్నాడా, ఇక నీ జీవితం ఇంతే, ఇక నీ జీవితం బాగుపడదు, నీ పరిస్థితులు మారవు, ఎందుకు ఈ జీవితం, ఇక చనిపో అని నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడా? అపవాది యొక్క స్వరం నీకు వినబడుతూ ఉందా? అయితే ఒక మాట జ్ఞాపకం ఉంచుకో, యేసు ప్రభువుని కూడా అపవాది ఈ రాళ్లను రొట్టెగా చేసుకుని తిను అని శోధించాడు. కానీ యేసు ప్రభు వారు ఆ శోధనకు లోబడలేదు, అపవాది స్వరానికి లోబడలేదు. యేసు ప్రభువారు ఏమన్నారంటే, మనుషుడు రొట్టె వల్ల మాత్రము కాదు, మనుషుడు రొట్టె వల్ల మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని యేసుక్రీస్తు ప్రభువారు దేవుని వాక్యాన్ని మాట్లాడాడు. సహోదరి సహోదరుడా, నువ్వు కూడా అపవాది స్వరం నీకు వినబడుతున్నప్పుడు దేవుని వాక్యాన్ని మాట్లాడు. అపవాది నీ జీవితంలో నుండి, నీ పరిస్థితుల్లో నుండి అపవాది పారిపోతాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. భయపడొద్దు, ధైర్యంగా దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడు, అపవాది పారిపోతాడు.